వాటి యొక్క ప్రాముఖ్యత అనే ఈ అంశం నుండి తప్పకుండా ప్రతిసారి DSCలో ఒక ప్రశ్న అడగటం జరుగుతుంది. కనుక తప్పకుండా ఈ వీడియోను ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ సార్లు చూసి నేర్చుకోగలరు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోగలరు. తేదీలు వాటి ప్రాముఖ్యతకు సంబంధించి జనవరి నుండి జూన్ వరకు ఉన్న అంశాలు పార్ట్ 1 వీడియోలో కలవు. జూలై 1 వైద్యుల దినోత్సవం, ఆర్కిటెక్చర్ డే. జూలై 3 అంతర్జాతీయ సహకార దినం. జూలై 6 ప్రపంచ రేబీస్ దినోత్సవం, ప్రపంచ జంతు కారక వ్యాధి దినోత్సవం. జూలై 11 ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై 22 జాతీయ జెండా దత్తత స్వీకరణ దినోత్సవం. జూలై 26 కార్గిల్ విజయ్ దివస్. ఆగస్టు 1 ప్రపంచ తల్లిపాల దినోత్సవం. ఆగస్టు మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం. ఆగస్టు 6 హిరోషిమా దినోత్సవం. ఆగస్టు 9 నాగసాకి దినోత్సవం. క్విట్ ఇండియా దినోత్సవం. ఆగస్టు 12 అంతర్జాతీయ యువజన దినోత్సవం, లైబ్రేరియన్స్ డే. ఆగస్టు 13 left handers day. August 15 భారత స్వాతంత్ర్య దినోత్సవం. ఆగస్టు 18 అంతర్జాతీయ స్వదేశీవాదుల దినోత్సవం. ఆగస్టు 19 ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. ఆగస్టు 20 సద్భావనా దివస్, రాజీవ్ గాంధీ జయంతి, దోమల దినోత్సవం. ఆగస్టు 26 ఆదివాసీ హక్కుల దినోత్సవం. ఆగస్టు 29 జాతీయ క్రీడా దినోత్సవం, హాకీ మాంత్రికుడు ధ్యానంద్ జయంతి, తెలుగు భాషా దినోత్సవం. సెప్టెంబర్ 2 కొబ్బరికాయల దినోత్సవం. సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల దినోత్సవం, సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. సెప్టెంబర్ 7 క్షమాపణల దినోత్సవం, ఫర్గివ్నెస్ డే. సెప్టెంబర్ 8 అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. సెప్టెంబర్ 14 హిందీ దినోత్సవం, సంతాప దినం, డే ఆఫ్ మోర్నింగ్. సెప్టెంబర్ 16 ప్రపంచ ఓజోన్ దినోత్సవం. సెప్టెంబర్ 21 అల్జీమర్స్ దినోత్సవం, శాంతి అహింసా దినం. September 22 Rose Day, welfare of cancer patients. September 24 ప్రపంచ హృద్రోగ దినోత్సవం.
సెప్టెంబర్ 25 సాంఘిక న్యాయ దినోత్సవం. సెప్టెంబర్ 26 బదిరుల దినోత్సవం. సెప్టెంబర్ 27 ప్రపంచ పర్యాటక దినోత్సవం. September 30 national working day. October 1 జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం, వృద్ధుల దినోత్సవం. అక్టోబర్ 2 గాంధీ జయంతి, ప్రపంచ జంతువుల దినోత్సవం, ప్రపంచ శాకాహార దినోత్సవం, అంతర్జాతీయ అహింసా దినోత్సవం. అక్టోబర్ 3 ప్రపంచ ఆవాస దినోత్సవం. అక్టోబర్ 4 ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. అక్టోబర్ 5 ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. అక్టోబర్ 8 భారత వైమానిక దళ దినోత్సవం. అక్టోబర్ 9 ప్రపంచ తపాలా దినోత్సవం. అక్టోబర్ 10 జాతీయ తపాలా దినోత్సవం. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం. అక్టోబర్ 12 ప్రపంచ దృష్టి దినోత్సవం. అక్టోబర్ 13 ప్రపంచ ప్రకృతి వైపరీత్యాల నిరోధక దినోత్సవం. అక్టోబర్ 14 ప్రపంచ ప్రమాణాల దినోత్సవం. అక్టోబర్ 15 ప్రపంచ అంధుల సహాయక దినోత్సవం, World White Cane Day. October 16 ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ 17 అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. అక్టోబర్ 20 జాతీయ ఐక్యతా దినోత్సవం. October 21 Global Iodine Deficiency Disorder Day, police అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అక్టోబర్ 24 ఐక్యరాజ్య సమితి దినోత్సవం, World Development Information Day. October 27 శిశు దినోత్సవం, జాతీయ పోలీసుల దినోత్సవం. అక్టోబర్ 30 ప్రపంచ పొదుపు దినోత్సవం. అక్టోబర్ 31 ఇందిరాగాంధీ వర్ధంతి. నవంబర్ 1 ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం. నవంబర్ 2 ప్రపంచ న్యూమోనియా దినోత్సవం. నవంబర్ 7 బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ 9 న్యాయసేవల దినోత్సవం. నవంబర్ 10 రవాణా దినోత్సవం. నవంబర్ 11 జాతీయ విద్యా దినోత్సవం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి. November 12 National Public Transmission Day. November 14 జాతీయ బాలల దినోత్సవం, చాచా నెహ్రూ జయంతి, ప్రపంచ డయాబెటిస్ దినోత్సవం. నవంబర్ 18 సాపర్స్ దినోత్సవం. నవంబర్ 19 పౌరుల దినోత్సవం, జాతీయ సమైక్యతా దినోత్సవం, ఇందిరాగాంధీ జయంతి.
నవంబర్ 20 బాలల హక్కుల దినోత్సవం. నవంబర్ 21 జాతీయ మత్స్య పరిశ్రమ దినోత్సవం. నవంబర్ 25 ఎన్సిసి దినోత్సవం. నవంబర్ 26 న్యాయ దినోత్సవం, లో డే. డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. డిసెంబర్ 2 ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం, కాలుష్య నివారణ దినోత్సవం. డిసెంబర్ 3 అంతర్జాతీయ వికలాంగుల బలహీనుల దినోత్సవం, భోపాల్ వాయువు శోక దినోత్సవం. డిసెంబర్ 4 నౌకా దినోత్సవం. December 5 chemical disaster prevention day. December 7 సాయుధ దళాల పతాక దినోత్సవం. డిసెంబర్ 10 మానవ హక్కుల దినోత్సవం, అంతర్జాతీయ బాలల ప్రసార దినోత్సవం. డిసెంబర్ 11 యునిసెఫ్ దినోత్సవం. డిసెంబర్ 14 జాతీయ శక్తి పరిరక్షణ దినోత్సవం. డిసెంబర్ 16 విజయ్ దివస్. డిసెంబర్ 18 జాతీయ అల్పసంఖ్యాక వర్గాల హక్కుల దినోత్సవం. డిసెంబర్ 19 గోవా విముక్తి దినోత్సవం. డిసెంబర్ 20 అరుణాచల్ ప్రదేశ్ దినోత్సవం. డిసెంబర్ 23 కిసాన్ దివస్, చరణ్ సింగ్ జయంతి. డిసెంబర్ 24 జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. డిసెంబర్ 28 జాతీయ వినియోగదారుల దినోత్సవం. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోగలరు.